CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. శివసాయి రుక్కు ఆధ్వర్యంలో గత రెండేళ్లుగా చిత్తూరు నగరంలో ప్రజలకు ఉచితంగా వినాయకుని విగ్రహాలను ఇస్తున్నారు. మూడో సంవత్సరం 500 వినాయక విగ్రహాలను చిత్తూరులో గాంధీ కూడలి వద్ద అందరికీ అందించారు. ఇలాంటి సేవలు మరెన్నో యూత్ అందరూ చేయాలని ఇట్లు శివసాయి రుక్కు.
என்னடா பின்னாடி பாரு அப்படியே.
నమః శివాయ. జై బోలో సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు మీరు చూసుకున్నట్టయితే వినాయక చవితి సందర్భంగా ఆగస్టు 27వ తేదీ పురస్కరించుకుని వినాయక చవితి పురస్కరించుకుని మట్టి విగ్రహాలు ఇవ్వడం జరుగుతుంది. పర్యావరణానికి అలాగే రానున్న యువతరానికి భక్తి భావన స్ఫూర్తిగా చెప్పేదానికి మనం ఈరోజు స్వామివారి యొక్క మూర్తిని మట్టి విగ్రహం, బంకమట్టి విగ్రహాన్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం చేస్తున్న సేవా కార్యక్రమాలు ఎన్నో, అందులో ఇది ఒకటి. కావున ప్రతి ఒక్కరూ ఇలాంటి సేవా కార్యక్రమం చేసుకొని ఆ భగవంతుని కృప అందాల్సిన ప్రార్థన. అలాగే రానున్న తరానికి భక్తి భావన చాలా ఒక ముఖ్యమైన విషయంగా మనం చెప్పడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈరోజు మీరు భగవంతుని ఆరాధన, భగవంతుని చింతనలో ఉండే వాళ్ళకి భగవంతుని కృప ఎప్పటికీ ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ ఇలాంటి సేవా కార్యక్రమాలు, అన్నప్రసాదాలు అన్ని చేసుకుంటూ భగవంతుని కృపకు పాత్ర కావాల్సిన ప్రార్థన. సేవలో సాయినాథ్ మహారాజ్.
గత ఎన్నేళ్ళుగా చేస్తున్నారు?
మనం ఇది మూడవ, గత రెండేళ్ళుగా చేయడం, ఇది మూడవ సంవత్సరం చేయడము. ఫస్ట్ సంవత్సరం ఇలాంటి ఆర్భాటాలు లేకుండా మనకు తోచినంత వరకు మనం ఇవ్వడం జరిగింది. పోయిన సంవత్సరం 500 విగ్రహాలు ఇవ్వడం జరిగింది. అదే తరహాలో ఈసారి ఇవ్వడం జరుగుతుంది. ఇలా ప్రతి సంవత్సరం కొనసాగుతుందిగా మనం చెప్తున్నాము. ఓం నమః శివాయ.